ప్రశాంతంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో చిచ్చు పెట్టేందుకు మరోసారి పెనుగొండ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి శంకర్ నారాయణ కలహాల నారాయణగా మారాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యులు, గోరంట్ల మేజర్ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ మేదర శంకర్లు శంకర్ నారాయణ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గోరంట్ల పట్టణంలోని గంపల రమణారెడ్డి కాంపౌండ్లో సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు గంపల రమణారెడ్డి, కమ్మవారిపల్లి వీరనారాయణ రెడ్డి, మేదర శంకర, M P T C Vadde Somasekhar, ward member Vadde Ramakrishna, Kalyan Royal, మాజీ ఎంపీటీసీ గంగిరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో మాట్లాడుతూ, గతంలో పెనుగొండ నియోజకవర్గానికి శంకర్ నారాయణ ఎమ్మెల్యే సొంత పార్టీ క్యాడర్ పైన మరియు జర్నలిస్టుల పైన సైతం అక్రమ కేసులు పెట్టడం, వారిపై దాడులు చేయడం వంటి సంఘటనలు ఆయన హయాంలోనే జరిగాయని ఆరోపించారు.
వైఎస్ఆర్ పార్టీ తరఫున మైనార్టీ ప్రజలందరికీ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా అంటే, మా నాయకునికి కూడా తెలాల ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఎలాంటి వాళ్ళు అని. గతంలో సొంత పార్టీ వాళ్ళపైన కేసులు పెట్టారు. అదేవిధంగా నిన్న వచ్చి నేనే ఇన్ఛార్జ్ అంటున్నాడు. ఇన్ఛార్జ్ లేదు, యా ఛార్జు లేదు. అతనే ఇన్ఛార్జ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ పార్టీ గెలిచే ప్రసక్తే లేదు. ఆయనకి ఇవ్వటంతో రెండు జిల్లాలు సర్వనాశనం అయిపోయినాయి. కావాలంటే ఎమ్మెల్యేలు మెజార్టీ తీసుకోండి, ఆయన మెజార్టీ తీసుకోండి, అప్పుడే బయటపడిపోతుంది. అదేవిధంగా గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రా విలేకరులపై అయితే ఏమి, అదేవిధంగా ఒక మైనార్టీ అబ్బాయి అదేదో వాట్సాప్ అంటే ఎవరో పెట్టారు, దాన్ని పెట్టారంటే ఇండ్లకి దూరి కొట్టించి వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి రౌడీయిజం, రౌడీలుగా మార్చినారు. మా కార్త మా కార్యకర్తలు చాలా మంచివాళ్ళు, వాళ్ళను రౌడీలుగా మార్చిన ఘనత శంకర్నారాయణది. ఎందుకంటే వాళ్ళు ఆస్తులు యూజ్ చేసుకోవడానికి దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టించి భూములు రాయించుకునేటివి కూడా అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఎవరైనా ప్రశ్నిస్తే సొంత కార్యకర్తలపై కేసులు పెట్టినారు. అదే ఈ కాన్స్టిట్యున్సీలో నూట నాలుగు కేసులు పెడితే ఓన్లీ వైఎస్ఆర్ వాళ్ళపైన పెట్టినారు. ఇలాంటి నాయకుడు వచ్చి ఈరోజు దయాలు వేదాలు ఇచ్చినట్లు చేయడం చాలా దురదృష్టకరం. దయచేసి చెప్తున్నాం, మాకు టీడీపీ వైఎస్ఆర్ ఎప్పుడు రాజకీయ శత్రువులు తప్ప వ్యక్తిగత శత్రువులు ఎప్పుడూ లేదు. మాకెప్పుడు ఎలక్షన్ రోజు గొడవలు జరిగి ఉంటాయి.
అది ఆ చిన్న చిన్న గొడవలు జరిగినాయి కానీ వాస్తవమే, ఆ తర్వాత జరగలేదు. నిన్న జరిగిండే ఇష్యూ కూడా ఏదో ఫైనాన్స్ మ్యాటర్తో ఏదో ఇంటి ఇంటి మీదకి వస్తున్నారని ఉద్దేశంతో జరిగిందని చెప్పేది. నేను అతన్ని వాళ్ళు కూడా ఇప్పుడు రౌడీలు ఈ విధంగా ఉన్నారు, వాళ్ళు కూడా ఏం సంపాదించుకుంది ఏం లేదు. మొత్తం అంతా సంపాదించి శంకర్నారాయణ బ్రదర్స్ వాళ్ళంతా కూటమి, ఆ కూటమి వాళ్ళే సంపాదించుకున్నారు. కావాలంటే ప్రజల్లోకి వెళ్ళండి, విచారించండి, అప్పుడు బ బహిర్గతమవుతుంది. ఈ ఉద్దేశంతోనే ఆయన వచ్చి ఈరోజు ఇక్కడ మాకు ఏదో సపోర్ట్ అని చెప్పటం. ఇంతదాకా మేము ఒక్కరినే తిరుగుతున్నాం, అందరూ ఒక్కొక్కరే తిరుగుతున్నారు. Why TDP వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ మాతో ఏం మాట్లాడలేదు. ఆ ఉద్దేశంతో
ఇప్పుడు నిన్నైతే ఎవరైతే మాజీ మంత్రి శంకర్ నారాయణ గారు ఏదైతే మీ కార్యకర్త ఇంటి మీదకి దాడి జరిగిందని పరామర్శించడానికి వచ్చినాడో ఆ వ్యక్తి మీదే ఇంతకుముందు ఆ వ్యక్తే చాలా దాడులకు కారణమైన ఆరోపణ ఉంది కదా.
అదే చెప్తా, ఆ దాడులు ఎందుకు చేశారో తెలిసిన ఓన్లీ శంకర్నారాయణ తమ్ముళ్ళు చేస్తున్న అవినీతిని వాళ్ళు బహిర్గతం చేయటంతో వాళ్ళ మీద దాడి జరిగింది తప్ప వాళ్ళకు వాళ్ళకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ కక్షలు లేవు. ఇవన్నీ వాళ్ళంతా రౌడీలుగా మార్చింది ఎవరంటే శంకర్నారాయణ బ్రదర్స్ విత్ శంకర్నారాయణ తప్ప ఇంకా ఎవరూ లేరు. ఆయన శంకర్నారాయణ కాదు, నారద నారాయణ అయిపోయినాడు. అయిపోయి తీట్లు పెట్టుకుంటా అంతా ఇది చేసుకున్నారు. దయచేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తున్నాము పత్రికా ముఖంగానే, ఫస్ట్ ఆయన్ని కాన్స్టిట్యున్సీ నుంచి వాళ్ళ ఊరికన్నా ధరమండి, లేదంటే అనంతపురం జిల్లా కన్నా ధరమండి, మా కాన్స్టిట్యున్సీ బాగుపడుతుందని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.
ముస్లిం మైనార్టీ సోదరులకు సోదరీమణులకు బక్రీద్ శుభాకాంక్ష తెలియజేస్తూ, ఎందుకంటే రాష్ట్రంలో ఇక్కడ కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటన జరిగినదైతే వాస్తవమే, అది కాదని చెప్పాలి. ఎందుకంటే అది నేను చేసింటే డిఫెన్స్, అదే వ్యక్తిగతంగా చేసింటే నా మీద దాడి చేసే ఇది ఉంటుంది అంతే తప్ప రాజకీయ కక్షలు అయితే ఈ గోరంట్ల మండలంలో ఇన్నేళ్ల చరిత్రలో ముప్పై నలభై ఏళ్ళ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ ఒకరి మీద దాడి చేసిన సంఘటనలు అయితే ఎక్కడా లేవు. ఇప్పుడు వచ్చినటువంటి గతంలో ఉన్నటువంటి మాజీ మినిస్టర్ అయితేనేమి శంకరనారాయణ ఉన్నప్పుడు జరిగిన కేసులే తప్ప అది ఉద్దేశపూర్వకంగా అతని ఆస్తులు ఇక్కడ ఉన్న భూములపైన వన్ వీలు మార్చడము, ఆఫీసుల్లో కూర్చొని వన్ వీలు మార్చడము, రైతులు తెలియని అమాయకులు అన్నీ వన్ వీలన్నీ మార్చి వాళ్ళు ఎక్కించుకోవడము, మళ్ళీ డబ్బులు ఇచ్చిన తర్వాత అట్లా దందాలు చేసినారు. కాబట్టి వాళ్ళ జతలో ఉన్నటువంటి కొంతమంది చిల్లర నాయకులు ఈ చిల్లర ఆటలాడే ఆయనకి ఈ రోజున మొన్న జరిగిన ఎలక్షన్ల దీంట్లో టికెట్ రాకపోవడానికి ఒక కారణము. ఎందుకంటే ఈ గోరంట్ల మండల ప్రజానికే కాదు, ఈ పెనుగొండ ప్రజానికి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈరోజు శంకర్నారాయణ బ్రదర్స్ మల్లికార్జున గోరంట్ల సోమందేపల్లి మండలం ఇన్ఛార్జీలు, ఇదే శంకర్నారాయణ పెనుగొండ రొద్దం ఇన్ఛార్జు, అదే ఆయన తమ్ముడు రవీంద్ర పరిగి ప్లస్ కియాలోని కియా మొత్తం అనుసంబంధాలకు సంబంధించినటువంటి పరిశ్రమలన్నిటికీ ఆయన, వీళ్ళు ముగ్గురు కలిసి మీకు తెలిసినో లేదో ఒక వైశాస్ కుటుంబము, వైశాస్ కుటుంబంలో ముగ్గురు ఉంటారు అన్నదమ్ములు అనుకోండి.
కూర్చుంటే సాయంత్రం అయితే ఏం మన వ్యాపారం ఏమైంది ఏమి అనేది కూర్చొని సాయంత్రానికి లెక్కాచారం అయిపోవాలంట. అంటే అది వాళ్ళ ఫాదర్ నేర్పించిన ఇదే, ఎందుకంటే కొంతమంది ఇదే అట్లా ఈ పెనుగొండ కాన్స్టిట్యూన్సీలో వచ్చిన రాబడినంత సాయంత్రం అయితేనే ముగ్గురు లెక్కాచారాలు చేసుకొని ముగ్గురు బాగా పంచుకొనేసి దోచుకుంటారు. కానీ కష్టపడిన కార్యకర్తలందరినీ కేసులు పెట్టించి కేసులు పెట్టించి మా పైన, అందులోనూ అంగన్వాడీ టీచర్ పోస్టులు, అంగన్వాడీ ఆయా పోస్టులు అన్నిట్లోనూ లక్షల లక్షలు దోచుకున్న ఘన చరిత్ర కలిగిండే వీళ్ళ అన్నదమ్ములకే చెల్లుతుంది. ఎందుకంటే ఈరోజు చెప్తున్న పత్రికాముఖంగా చెప్తున్నాను, వీళ్ళు గణ మళ్ళీ గోరంట్లకే ఇన్ఛార్జీలు అయితే మాత్రము మళ్ళీ నీకే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్న నూట డెబ్బై నాలుగు వచ్చినా నూట డెబ్బై ఐదు ఇది పెనుగొండ కాన్స్టిట్యున్సీ ఓడిపోతుంది. ఇది మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన మర్చిపోలేదు, ఇప్పటికీ మర్చిపోలేదు. ఏడా శంకరాన్ని చేసిన అన్నదమ్ములు వాళ్ళు చే వాళ్ళ వాళ్ళ భోగాతాలన్నీ అందరికీ తెలుసు. దయచేసి శంకరాయణ గారు మీరు మా గోరంట్ల పని పెనుగొండ కాన్స్టిట్యున్సీకి, ఎందుకంటే ఎట్లా ఇరవై ఆరుకి మా గోరంట్ల ఎట్లా డీలిమిటేషన్లో వెళ్ళిపోతుంది, నువ్వు ఉన్న ఇరవై ఆరు వరకే నీకు నీకే నమ్ముకున్నావు, కొంతమంది చిల్లర నాయకులు నమ్ముకొని నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి చిల్లర చేయాలనుకుంటున్నావు. ఎందుకంటే ఇక్కడ అన్ని నీ ఆస్తులు, ఎందుకంటే మీరు కన్నా ఏమి తక్కువేం చేసిండేది ఏం లేదు. ఏడా ఎకరాకి ఐదు లక్షలు ఏమి అక్రమ లేఅవుట్లతో లేఅవుట్లు వేసిన వాళ్ళతో అంతా బెదిరించి నయా అందరితో మీరు వసూలు చేసిండే చరిత్ర అందరికీ తెలుసు. దయచేసి మమ్మల్ని ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకు కార్యకర్తలు ఎక్కడైనా తెలుగుదేశం కానీ జనసేన నాయకులు కానీ మేము సఖ్యతగానే ఉంటున్నాం. కానీ ఈ చిల్లర ఎదుర్కొనే దానికన్నా ఇండైరెక్ట్గా వాళ్ళే కారణం మాకు. మేమైతే వాస్తవంగా స్వచ్ఛందంగా మేమైతే ఎవరి మీద అలాంటి ఉద్దేశమే లేదు. ఈ గోరంట్ల మండలంలో తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ సఖ్యతగానే ఉంటాం. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ బూత్ వరకే నీది నాది అని అంతేగాని అయిన తర్వాత మేము అన్నదమ్ములు మాత్రమే కలిసిమెలిసే ఉంటాము. మళ్ళీ ఈ రాజకీయ కక్షలకి పూనుకునేదానికి నువ్వు రెడీ అయినావు, సిద్ధంగా ఉన్నావు. కాబట్టి మేమంతా సిద్ధంగా లేము, నీ అడుగులు నడిచేదానికి సిద్ధంగా లేము. దయచేసి ఇక్కడ ఇంతటితో నువ్వు ఏమన్నా మీకేమన్నా జగన్ గారు ఏమైనా చెప్పింటే, మా సీఎం జగన్ గారు ఏమన్నా మాజీ సీఎం జగన్ గారు చెప్పింటే చెప్పండి ఇన్ఛార్జ్ అని. పది మంది లిస్ట్ ఇచ్చినారు పార్లమెంట్, హిందూపురం పార్లమెంటులో ఉషమ్మ పేరు ఉంది, అది మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి, చెప్తాం, తెలుసుకోండి. మీకు ఇన్ఛార్జ్గా అనంతపురం ఇచ్చినారు పార్లమెంట్ పది మంది సభ్యుల్లో, అక్కడికి వెళ్ళి చేసుకోండి మీ రాజకీయం అంతా. ఇక్కడికి వచ్చి మళ్ళీ రాజకీయ కక్షలు బాగుండే ప్రశాంతంగా ఉండే ఈ గోరంట్ల మండలాన్ని మళ్ళీ రాజకీయ కక్షలు లేపేదానికి వచ్చినట్లుంది మీరు. దయచేసి ఈడికన్నా మానుకుంటే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.